Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై రెండో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే టమాటా ధరలు అన్నీ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ముప్పై కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక. అలాగే కలికిరి చూసుకుంటే కనుక ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందల రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్స్ చూసుకుంటే కనుక పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పడింది. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది పదహైదు కిలోల బాక్సు. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఎనిమిది వందలు టాప్ ధర పడింది. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఇరవై ఐదు కిలోల బాక్సు. ఇంకా పల పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే పడింది. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. ఇంకా నిన్న సాయంత్రం జరిగిన మార్కెట్లు అన్నీ చూసుకుంటే కనుక అంగళ్ళ మార్కెటు, తర్వాత మొలకల చెరువు మార్కెట్ అవి కూడా చాలా ఫాస్ట్గానే జరిగాయి ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న సాయంత్రం మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడింది ఫ్రెండ్స్ నిన్న మొలకల చెరువు మార్కెట్ టాప్ ధర సూపర్గా పోయింది ఇరవై కిలోల బాక్సు.
నిన్నటి నుండి మార్కెట్ అన్ని మార్కెట్లు టమాటా ధరలు అనేది చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు కూడా రావటం వల్ల, కొనుగోలు చేసే వాళ్ళు రావటం వల్ల అన్ని మార్కెట్లు ఫాస్ట్గానే ధరలు అనేది జరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి అన్నమాట. ఈరోజు పుంగనూరు మార్కెట్ ఎందుకో డౌన్ అయింది. అది అంటే పుంగనూరు మార్కెట్లో క్వాలిటీస్ సరిగా రాని దాని వలనో లేదా కొనుగోలు చేసే వాళ్ళు రాని దాని వలనో తెలియదు, కానీ అన్ని మార్కెట్ మీద పుంగనూరు మార్కెట్ కొద్దిగా డౌన్ అయింది. ఐదు వందల యాభై రూపాయలు టాప్ ధర అనమాట. ఓకే ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టాప్ ధరలు చూశారు కదా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.